చాలా అంటే చాలా రుచిగా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Road side దొరికే పాలకూర రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పాలకూరని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారు చేస్తారు. ఇక్కడ నేను చూపించే రెసిపీ అయితే మా ఇంటి దగ్గర ఒక బామ్మ అమ్మే రెసిపీ అండి. ఆ బామ్మని కనుక్కొని మీకు ఈ రెసిపీ అనేది చూపిస్తున్నాను. పాలకూరని కడిగిన తర్వాత చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పైన రెండు చెంచాల వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను కేవలం ఒక కట్ట పాలకూరతో మాత్రమే ఈ రెసిపీ అనేది తయారు చేస్తున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నూనె వేసుకోవాలి. మూడు లేదా నాలుగు చెంచాల వరకు నూనె వేసుకొని అర చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర అలాగే వెల్లుల్లి ముక్కల్ని వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా పాలకూర, ఈ పాలకూర మొత్తాన్ని వేసుకొని వేయించుకోవాలి. మనకి మగ్గిపోయిద్దండి నూనెలోనే. మామూలుగా అయితే పాలకూరతో ఏదైనా రెసిపీ అంటే పాలకూరని ఉడికించుకుంటాము. అలా కాకుండా ఈ విధంగా ఎప్పుడైనా చేయండి. మరి పాలకూర కొంచెం మగ్గే లోపల మిక్సీ జార్లోకి మనం పొట్టు తీసుకొని పెట్టుకున్న ఈ వేరుశనగ పప్పు వేసుకోవాలి. అలాగే చట్నీ పప్పు కూడా ఒక రో ఒక స్పూన్ వరకు వేసుకొని ఈ రెండింటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ లాగా రావటానికి కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ మనకి పాలకూర చూస్తున్నారు కదా, చక్కగా మగ్గిపోయింది. ఇక ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైనా పాత్ర పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మళ్ళీ జీలకర్ర వేసుకోండి. అలాగే వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చిన్నవైతే రెండు పడతాయండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సారీ అండి, ఇక్కడ నాకు ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత గరం మసాలా అర చెంచా, అలాగే ఉప్పు కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత రెండు చిన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని కొంచెం మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేటప్పుడు ఇందులోకి కసూరి మెతి కూడా వేసుకోవాలండి.
ఈ రెసిపీ వచ్చేసి చాలా కమ్మగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ వేసుకొని మళ్ళీ ఇందులోకి ఒక కప్పు నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. చిక్కబడిద్దండి వెంటనే మనకి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ఈ పాలకూరని మగ్గించుకున్నాం కదా నూనెలో, ఆ మగ్గిన పాలకూర వేసుకోవాలి. ఈ కూర అసలు ఉట్టిదే తినేస్తామండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. అలాగే ఇందులోకి ఉడికేటప్పుడే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మళ్ళీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మనం వేసుకున్న పాలకూర అనేది దగ్గర పడుతూ ఉంటే మనకు కనపడుతూ ఉంటుందండి. అలా వచ్చే వరకు ఉడికించుకుంటే చాలు, మనకి పాలకూరతో రెసిపీ రెడీ అయిపోయినట్లే. చాలా కమ్మగా ఉంటుంది. అన్నంలో తినొచ్చు, అలాగే రోటీలోకి పుల్కాలోకి తినొచ్చు. మరి మీ అందరికీ పాలకూరతో తయారు చేసుకున్న ఈ బామ్మ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.